హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశం వ్యవసాయానికి కేరాఫ్ అడ్రస్ లాంటి దేశం. ఇక్కడ పంటలు మాత్రమే కాదు, రైతుల ఆశలు కూడా పూస్తాయి. ఉత్తరప్రదేశంలో అత్యుత్తమ వ్యవసాయ రాష్ట్రాలు అంటే పంజాబ్. ఇక్కడి నేల బంగారు బియ్యంలా. ధాన్యగదిగా పిలబడే ఈ రాష్ట్రం అధిక ఉత్పత్తి తీరుతో దేశానికే ఆదర్శంగా నిలుస్తుంది. ఉత్తరప్రదేశ్ బియ్యం, గోధుమ, పప్పు దినుసుల ఉత్పత్తిలో అగ్రగామి. 3. మహారాష్ట్ర. ఇక్కడి డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ దేశంలో మొట్టమొదటి విధంగా అందరికీ మార్గదర్శిగా నిలిచింది. పత్తి, కాయగూరలు ఎక్కువగా పండుతాయి. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మిర్చి, పప్పు, మామిడి, బొప్పాయి. ఇక్కడి భూములు చాలా తేనె కంటే మధురం, దేశంలో ముందు వరుసలో ఉన్నాయి. 5. తమిళనాడు. Paddy fields, sugar cane and హార్టికల్చర్లో ఎక్సలెన్స్తో, farmers tech యూసేజ్తో.